శిరోముండనం కేసులో జైలు శిక్ష పడి బెయిల్పై విడుదలైన వైసీపీ ఎమ్మెల్సీ మండపేట ఎమ్మెల్యే అభ్యర్థి తోట త్రిమూర్తులు మరోసారి తన అహంకారాన్ని చాటుకున్నారు. బెయిల్పై బయటకు వచ్చిన ఆయన తన అభిమానులతో మాట్లాడిన దృశ్యాలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. తీర్పు వెలువడ్డాక సంబరాలు చేసుకున్న తప్పుడు నా యాళ్లకు చెబుతున్నా అంటూ ఆయన మాట్లాడిన మాటలు మీరు వినండి.
వెలువడిన తర్వాత ఆ తీర్పు చూసి సంబరాలు చేసుకున్నటువంటి తప్పుడు నాయాళ్ళందరూ కూడా సంబరాలు చేసుకున్నారట. అరే బాబు, ఒక్క విషయం చెప్తున్నాను, ఇదేదో భయంకరమైనటువంటి కేసు. ఈ శిరోబండం కేసులోని తోట త్రిమూర్తులు అన్నవాడు ఇంకా బయటకు రాడు అనేటువంటి ఆలోచన మీకుంది. మీ అందరి బలం, మీ అందరి ఆశీర్వచనం నాకున్నంతకాలం ఏ కటకటాలో కూడా నన్ను ఆపలేదు, ఎవరు కూడా ఆపలేరు. మీ నుంచి నన్ను దూరం చేయలేరు ఎవరుని. తీర్పు వెలువడినటువంటి ఒక 2 గంటల్లో బాబరాజు ఆగు ఆగు. తీర్పు వెలువడినటువంటి 2 గంటల్లో మళ్ళీ మీ అందరి ప్రేమతోటి, మీ అందరి అభిమానంతో బెయిల్ మీద బయటకు రావడం జరిగింది. ఇది ఈరోజు ఒక్కటి చెప్తున్నాను, ఈ నియోజకవర్గంలో గాని రామచంద్రపురం నియోజకవర్గంలో గాని దళితుల యొక్క ఆశీస్సులు నా మీద ఉన్నంతకాలం నన్ను ఎవడు ఏమి చేయలేడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే 2097లో ఇదే కేసులో నన్ను దుర్మార్గంగా ఇరికించి నేను అరెస్ట్ మీద బయలుకు వచ్చిన తర్వాత ఎన్నికలు జరిగినాయి 99లో. ఆ ఎన్నికల్లో రామచంద్ర